ప్రతి గిరిజన కుటుంబానికి ఆర్థిక సాయం, నిత్యావసర సరుకులు అందించిన ఘనత నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డికి దక్కుతుందని వైసీపీ గిరిజన విభాగం అధ్యక్షుడు పాలకీర్తి రవి అన్నారు. కాకుపల్లి గిరిజన కాలనీలో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, పాసం శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కాకుపల్లి గిరిజన కాలనీలోని ఉన్నటువంటి యాభై ఎనిమిది కుటుంబాలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఎప్పుడు కూడా ఓన్లీ గిరిజనులకు తుఫాను వచ్చినప్పుడు తుఫాను ప్రాంతంలో ఓన్లీ గిరిజనులకు నిత్యావసర సరుకులు కానీ డబ్బులు కానీ ఏర్పాటు చేయమని చెప్పి ఏ నాయకులు చెప్పేటటువంటి చరిత్ర ఈ యొక్క నెల్లూరు నియోజకవర్గంలో లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ యొక్క చరిత్ర ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి దక్కింది. ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ వచ్చిన సమయంలో మనకు జరిగినది అతి తక్కువ శాతం నష్టమైనా కానీ దానితో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యము రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి గిరిజనులకి అందాలని చెప్పేసి ఈ యొక్క దృఢ నిశ్చయంతో రంగన్న గారికి ఆ బాధ్యత అప్పచెప్పిన తర్వాత మన కొండ్రెడ్డి రంగన్న గారు అది పనిగా కలెక్టర్ దగ్గరికి వెళ్ళి జేసీ గారు కూర్చొని ఎందుకు ఈ విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాదాపు ఇరవై రెండు వేల మంది ఓటర్లు ఉన్నారు గిరిజనులు. ఈ ప్రతి కుటుంబానికి ఈ యొక్క నిత్యావసర సరుకులు అందాలా, ఈ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి పేద కుటుంబంలో గిరిజనులు చాలా అమాయకంగా ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఎవరి దగ్గరికి ఏ ఆఫీసర్ దగ్గరికి పోయి అడగలేరు. కాబట్టి మనమే యొక్క వాళ్ళ అవసరాన్ని గుర్తించి ఆ అవసరం తగ్గట్టు ఆ కుటుంబానికి న్యాయం చేసి ఆ న్యాయంలో ఉన్నటువంటి వాతావరణం మనం చేస్తే ఆ భగవంతుడు మాకు ఎంతో కొంత మేలు చేస్తారని చెప్పి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రంగానికి సూచించిన వెంటనే రంగన్న గారు వెంటనే వెళ్ళి జేసీ గారి దగ్గర కూర్చొని ఆ యొక్క గిరిజన కుటుంబాల ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయాలా మనము. ఎందుకంటే అమాయకులైన గిరిజనులు ఈ యొక్క ఆఫీస్ గడపలు తొక్కలేరు, ఈ యొక్క అధికారి దగ్గరకు రాలేరు, ఈ యొక్క ఎమ్మెల్యే దగ్గరకు రాలేరు, ఇన్ఛార్జీల దగ్గరకు రాలేరు. ఆ యొక్క అవసరాన్ని గుర్తించి మన ఎమ్మెల్యేలని, మన మన అధికారులని, మన ఇన్ఛార్జీలని, మన వార్డు సర్పంచుల్ని వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని వాళ్ళ యొక్క నిత్యావసర సరుకులు కానీ డబ్బులు కానీ ఏర్పాటు చేయమని చెప్పి సూచనల మేరకే ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క నాయకులందరి సమక్షంలో మీ అందరికీ సమక్షం మీ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి చెప్తున్నాను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోండి. రానున్న ఇరవై ఇరవై నాలుగు అంటే దాదాపు ఇంకా నాలుగు నెలల కాలమే ఉంది. ఈ నాలుగు నెలల కాలంలో ఫ్యాన్ గుర్తుకు మీ ఓటు వేసి, మీ పవిత్రమైన ఓటు వేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని, అలాగే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మళ్ళా మంత్రిగా చూస్తే ప్రతి గిరిజన కాలనీలోని ఏ ఒక్క పూరీలు లేకుండా దాదాపు ఇప్పటికే ప్రతి గిరిజన కాలనీలో ఎక్కడ కూడా పూరీలు అనేది లేకుండా పోయినది. అడపాదడపా మిగిలి ఉన్న కాలనీలన్నీ కూడా పక్కా గృహాలతో నిర్మించి ఆ గృహాలన్నింటినీ కూడా దేవిద్యమంగా ఇటువంటి వరద బాధితులకు వరదలు వచ్చినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ మనం నష్టపోకుండా ఉండే విధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చర్య తీసుకుంటారని చెప్పి ఈ సభాముఖంగా.